అవినీతి సామ్రాజ్యం కావచ్చు, అదేవిధంగా ఆయన యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కావచ్చు, తన యొక్క అక్రమ అసెట్ భూముల కొనుగోలు వివరాలను దాపెట్టడం కోసమే ఆయన భారతీయ జనతా పార్టీలో చేరారు గతంలో. అవన్నీ కూడా మాకు తర్వాత తర్వాత తెలిసింది. అయితే ఒక్కడిగా వచ్చాడు, ఒక్కడిని భారతీయ జనతా పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత సస్పెండ్ చేసే ఆర్డర్ కాపీ బయట ఎప్పుడు ఎక్కడ వస్తుందనే ఉద్దేశంతో ఉదయం ఆయన తొందరపడి ప్రెస్ మీట్ పెట్టి నేనే రాజీనామా చేస్తున్నాను, సస్పెండ్ చేయకన్నా ముందే అని అన్నారు. ఆయన క్లియర్గా తెలుసు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్య అధ్యక్షుల ఆధ్వర్యంలో సస్పెన్షన్ కాపీ అందిన తర్వాత అయ్యారు. ఇది ఏదో దాపెట్టుకోవాలని చేశాడు. అయితే భారతీయ జనతా పార్టీ క్లియర్గా గత ఎలక్షన్లు కానీ అంతకుముందు కూడా కావచ్చు, ఎలక్షన్లో పార్థసారథి గారికి వ్యతిరేకంగా పనిచేసినప్పటికీ కూడా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎప్పుడు కూడా ప్రకాష్ జైన్ మీద అధిష్టానికి దానికి ఫిర్యాదు కూడా చేయలేదు. ఏదో పెద్ద ఆయన అదే చేస్తున్నాడని ఊరుకున్నాడు. యాక్చువల్గా అధిష్టానమే ఆయన చేసే తప్పులన్నింటి కూడా వాచ్ చేస్తూ కింద ఉన్నటువంటి నగర శాఖ కావచ్చు, అసెంబ్లీ టీం ద్వారా కంప్లైంట్ తెప్పించుకొని ఆయనని సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన తెలుసో తెలియకో ఎమ్మెల్యే గారు కసిగట్టి నా మీద సస్పెండ్ చేయించారని చెప్పారు. అది ఎంత అవివేకం అంటే ఎమ్మెల్యే గారికి ఆయన సస్పెండ్ చేయించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా నామినేషన్ కూటమి అభ్యర్థిగా కూటమి ప్రభుత్వం అంటే అప్పుడు సీఎం గారు, అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పార్థసారథి గారిని అనౌన్స్మెంట్ చేస్తే నామినేషన్ పార్థసారథి గారు వేసిన రెండు రోజుల తర్వాత మళ్ళీ బీజేపీ పేరుతో ప్రకాష్ జైన్ గారు నామినేషన్ చేశారు. చేయాలనుకుంటే పార్థసారథి ఎమ్మెల్యే గారు అప్పుడే ఆయన మీద ఫిర్యాదు చేయాలి, చేయలేదు. ఏదో చూస్తా ఊకే ఉన్నాడు. ఈయన చాలా అతిగా ఆయన మోనోక్లా వ్యవహరిస్తూ ఆయన చేసుకున్నటువంటి తప్పులే ఈరోజు ఆయన సస్పెన్షన్కి దారి తీసాయని పార్టీ తరఫున క్లియర్గా చెప్తున్నాం. తర్వాత ఇక ముందు కూడా ప్రకాష్ జైన్ గారు మీ నోరు అదుపులో పెట్టుకొని ఎమ్మెల్యే గురించి మాట్లాడండి, లేకపోతే మీ చరిత్ర మీ చిట్టా అంతా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీలో మీ అసెంబ్లీ భూముల యొక్క చిట్టాను తీసి మిమ్మల్ని నరి రోడ్డు మీద నిలబెడతామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే అవినీతికి వ్యతిరేకంగా మార్పు కోసము ఆదోని అసెంబ్లీలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ పార్థసారథి గారు చేస్తుంటే మీరు ఓర్వలేక సిక్స్టీ ఫార్టీకి సపోర్ట్ చేస్తూ వారం ఒకసారి ఎవరింట్లో కూర్చుంటారో మాకు తెలియదా? వారం వస్తే గంటలు గంటల సేపు కూర్చుంటారు మీరు. అంటే మీరేమో బీజేపీలో పెద్ద బాధ్యతలో ఉంటూ ఈరోజు బీజేపీ కార్యకర్తలు మభ్య పెడుతూ వారం ఒకసారి కూర్చొని అన్ని సెటిల్మెంట్లు, అన్ని వ్యవహారాలు మీరు అటు చేసుకుంటూ ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఎమ్మెల్యే గారిని విమర్శించడం మీకు సరికాదు. మీరు సరి చేసుకోండి. ఇప్పటికైనా మీరు మైకంలో ఉన్నారు. మైకంలో రాత్రిపూట కాదు, పొద్దున కూడా ఉంటున్నారు. బాగా దృష్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ మైకాన్ని మయం మెరచి ముందుకు రండి. ఎమ్మెల్యే గారు ఆదోని అభివృద్ధి కట్టుబడి ఉన్నారు. ఆదోని అభివృద్ధి చేసి చూపుతారు. అది ఎమ్మెల్యే గారితోనే సాధ్యం. ప్రకాష్ జైన్ గారు, మీరు మళ్ళీ మాట మాట కనుక దాటితే పరిస్థితులు వేరుంటాయి. ఎందుకంటే రాష్ట్ర పార్టీ కూడా చాలా సీరియస్ గా తీసుకుని మిమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగిందని పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము. పత్రికా విలేకరులందరూ కూడా ధన్యవాదాలు.